Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by S M I Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. G plus one house అండి. ఇది కేవలం నలభై ఐదు లక్షలకే వస్తుంది. ఇది చూసుకోవచ్చు. ఇది వెస్ట్ ఫేసింగ్ వస్తుందండి. రెండు ఇళ్ళలో ఒకటే ఉందండి, అది పక్క ఇల్లు ఉందండి. ప్రజెంట్ అది కీస్ అవైలబుల్ లేవు, సో ఇది చూపిస్తున్నాను. యాస్టీజ్ వస్తుందండి, కాకపోతే కలర్ చేంజెస్ వస్తాయి అంతే. ఇది సందు వస్తుందండి, ఉత్తరం వైపు సందు వస్తుంది. ఇది ఇటు మెట్ల కింద మీకు స్పేస్ ఇవ్వడం జరిగిందండి. టీక్ వుడ్ మెయిన్ డోర్ వస్తుందండి కంప్లీట్గా. ఇంకా వర్క్ జరుగుతుందండి, ఫినిషింగ్ వర్క్ ఉందన్నమాట. ఇది హాల్ వస్తుందండి. హాల్లో జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్ వస్తుంది. ఇంకా పెయింటింగ్ వర్క్ ఉంది, కబోర్డ్స్ వర్క్ చేయాలండి. ఫుల్ ఫినిష్డ్ వస్తుంది మీకు హౌస్ అనేది. హాల్ వస్తుంది. హాల్లో మార్బుల్ ఫ్లోరింగ్ విత్ కబోర్డ్స్ వస్తుంది, విత్ సీలింగ్తో వస్తుందండి. ఎనభై గజాల కట్టిన హౌస్ అండి ఇది. కింద సింగిల్ బెడ్రూమ్ వస్తుంది, పైన ఒక బెడ్రూమ్ బాత్రూమ్ వస్తుందండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. బెడ్రూమ్లో మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఒక సైడ్ మొత్తం కబోర్డ్స్ వస్తాయి మీకు అటు, అండ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఎనభై గజాలు కట్టిన హౌస్ అండి. ఫుల్ ఫినిష్డ్ ఇవ్వడం జరుగుతుంది మీకు. పడమర ఫేసు ఇరవై ఒకటి ముప్పై ఐదు కొలత కొలతలు వస్తాయి. ఇది కిచెన్ అండి. కిచెన్ కూడా కంప్లీట్గా మీకు కబోర్డ్స్ రావడం జరుగుద్ది. మొత్తం కంప్లీట్ కబోర్డ్స్ వస్తాయి, మాడ్యులర్ ర్యాక్స్ వస్తాయి మీకు. ఇటు పూజా మందిరం కూడా వస్తుంది. ఇటు బా బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాలో ఇండియన్ స్టైల్లో కమ్మోడ్ ఇవ్వడం జరిగింది. ఇటు పైన కూడా మీకు స్పేస్ రావడం జరిగింది. ఇటు సందు వస్తుందండి. ఎనభై గజాల్లో కట్టిన G plus one house plan ఉందండి, లోన్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. Ready to move house. ఒకటి మాత్రమే ఉందండి, రెండిళ్లలో ఒకటే ఉంది. తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకి ఇది బాగా సూటబుల్ అవుతుందండి. స్టెప్స్ అండి ఇది. పైన మనకి స్టెప్స్ కూడా మార్బుల్ స్టెప్స్ ఇవ్వడం జరిగింది కంప్లీట్గా. ఇది పైన అండి. పైన వచ్చేసి ఇక్కడ బెడ్రూమ్ వస్తుందండి. ఇది బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది. విత్ కబోర్డ్ విత్ సీలింగ్తో కంప్లీట్గా ఇస్తారండి మీకు, కంప్లీట్ చేసి ఇస్తారు.
ఇటు బ్యాక్ సైడ్ మనకి ఇలా ఓపెన్ స్పేస్ ఇవ్వడం జరిగిందండి. ఓపెన్ స్పేస్ ఇక్కడ బాత్రూమ్ ఇచ్చారు. దీనిపైన మనకి ట్యాంక్ వస్తుందండి, ఓవర్ హెడ్ ట్యాంక్ వస్తుంది. దానికి మెష్ స్టెప్స్ అనేది అటువైపు ఉన్నాయి మనకి. G plus one house అండి, ఎనభై గజాలు కట్టింది. పడమర ఫేస్ వస్తుంది. ప్లాన్ ఉంది, లోన్ వస్తుందండి. ఏరియా వచ్చేసి గుంటూరు చుట్టుకుంట దగ్గరలో వస్తుందండి. ఇళ్ళ మధ్యలో వస్తుంది. మున్సిపాలిటీ వాటర్ అవైలబుల్గా ఉన్నాయండి. G plus one plan ఉంది, లోన్ వస్తుంది. ఇది పైన ఓవర్ హెడ్ ట్యాంక్ ఇవ్వడం జరిగింది. పూర్తి వివరాలకు స్క్రీన్ కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. Thank you friends, thank you for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కోసం ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, thank you friends. మీరు కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ ఏమైనా కట్టించాలన్నా సరే మేము కట్టించిస్తామండి.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.